హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మా మిద్దె తోటలో బంతి బంతి చామంతి ముద్దాడుకున్నాయిలే అటువంటి ఎన్నో పాటలు ఈ బంతి పూల మీద మన రచయితలు రాశారు. ఈ బంతి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇది అందానికి అందం, అలాగే నేలలో ఉండే నెమటోడ్స్ నివారణకి చాలా ఉపయోగపడతాయి. ఒకసారి వాటి గురించి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ బంతి ఈ బంతి పూలు అనేవి ఇది వరకు సీజనల్, కానీ ఇప్పుడు ఇవి వచ్చిన తర్వాత మనం ఎప్పుడు వేసినా లేస్తుంది. బంతి అనేది మన మిద్దె తోటలో కానీ పెరటి తోటలో కానీ కంటిన్యూగా మనం పెంచుకోవాలి. బంతి వల్ల ఏంటంటే ఒకవైపు చాలా అందంగా పూస్తాయి, మనకి పూజకు పనికొస్తాయి. రెండోది ఏంటంటే బంతి వల్ల నేలలో ఉండే నెమటోడ్స్ అనేవి నివారణ జరుగుతుంది. ఇది చాలామందికి తెలియదు, నాకు కూడా ముందు తెలియదు, కానీ నేను రిఫర్ చేస్తే చూశాను ఈ నెమటోడ్స్ అనేవి. అలాగే మగబంతి చాలామంది పీకేస్తాం, ఈ మగబంతి కూడా మనం ఉంచుకోవాలి మిద్దె తోటలో. ఉంచుకుంటే దీనివల్ల కూడా నెమటోడ్స్ చాలా వరకు కూడా తగ్గుతాయి, మనకి తెగులు అనేది రాదు. మొత్తం మిద్దె తోటలో ఎక్కడికక్కడ మనం బంతి వేసుకుంటే నెమటోడ్స్ అనేవి అదొక తెగులు, అది నేలలో ముఖ్యంగా ఏంటంటే మన మట్టిలో ఉంటుంది, అది ఆ తెగులు రాకుండా ఉంటుంది. అది ముఖ్యంగా చెప్దామనే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఎక్కడికక్కడ చూడండి, బంతి అంతా మా
టెర్రస్ గార్డెన్లో అంతా కూడా నాటుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మనం నర్సరీల నుండి వివిధ ప్రాంతాల నుండి మట్టి తెచ్చుకుంటుంటాం, ఆ మట్టిని మళ్ళీ కలుపుకుంటుంటాం. ఆ విధంగా చేయటం వల్ల కూడా నెమటోడ్స్ అనేవి మనకి వస్తూ ఉంటాయి. అవి ఒక కుండీలోంచి మరో కుండీలోకి ఆ విధంగా మనం మన చేతుల ద్వారా లేకపోతే మనం వాడుతున్న పరికరాల ద్వారా కూడా వ్యాపిస్తూ ఉంటాయి. దాని నివారణ కూడా మనం మనం కొన్ని సూచనలు మనం పాటించుకోవాల్సిన అవసరం ఉంది.
నెమటోడ్స్ మట్టిలో ఉండి ఆ వేళ్ళలోకి వెళ్ళి ఆ వేళ్ళని కొరికేస్తూ మొక్కని చంపేస్తుంది. కాబట్టి ఇది మనకి చాలా మొక్కలకి ఇది సోకే అవకాశం ఉంది. కాబట్టి మొట్టమొదట దీన్ని పోల్చడం ఒక ఎత్తు. అకస్మాత్తుగా మొక్కలు వాడిపోయి చనిపోతుంటాయి, దాన్ని గమనించాలి. తర్వాత వేరును చూసి వేరు కానీ విధంగా ఉంటే మనం వెంటనే దానికి మనం తగిన నివారణ చర్యలు చేపట్టాలి. వేరు కానీ ఈ విధంగా బొడుపులుగా ఉంటే వెంటనే మనం పసుపు ద్రావణం కానీ దాల్చిన చెక్క పొడిని ముందుగా మనం వేసుకోవాలి. అది వేసి మనం కొంత పరిశీలించాలి. ఆ తర్వాత కానీ తగ్గకపోతే అప్పుడు మనం వేప గింజల ద్రావణాన్ని మనం పిచికారీ చేస్తే చాలా వరకు నివారణ అవుతుంది. ఇది తప్పకుండా పాటిస్తారని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.